Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో ఛాతీ ఎక్కువగా ఉండే వాళ్ళకి ఎలా మనం ఫ్రంట్ డాట్స్ పెట్టుకోవాలి, తక్కువగా ఉండే వాళ్ళకి ఎలా డాట్స్ పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా హుక్స్ పట్టి కాజా పట్టి వైపు నుంచి మనం ఇలా దీన్ని ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక చాక్ పీస్తో ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇది సెంటర్, మనం ఈ మధ్యలో మనం టక్స్ పెట్టుకోవడానికండి ఇది. అలాగే ఇప్పుడు మనము ఈ సెంటర్ డాట్ కోసం మనం హుక్స్ పట్టి కాజా పట్టి ఉన్న బ్లౌజ్కి అయితే కాజా పట్టి వైపు నుంచి చూసుకోవాలి. బట్ ఇది బటన్స్ ఉన్న బ్లౌజ్ కాబట్టి ఇది నేను బటన్స్ వైపు నుంచి చూస్తున్నానండి. బటన్స్ ఉండే వైపు నుంచి చూసుకోవాలి, కొలుచుకోవాలండి. సెంటర్ డాట్కి మనం ఈ ఒక్క డాట్ని కొలుచుకుంటే సరిపోతుంది. ఇదే మెయిన్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి 3 ఇంచెస్ వచ్చింది సెంటర్ డాట్కి. అలాగే దీని మధ్యలో వెడల్పు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇది మనకి 1 ఇంచ్ ఉంది. ఈ డాట్ మెయిన్ బ్లౌజ్కి చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే దీని పొడవు కూడా ఒకసారి చూసుకుందాం. పొడవు చూసుకున్నట్లయితే మనకి 2.25 ఇంచులు వచ్చిందండి. బట్ ఇక్కడ నేను 2.5 ఇంచులు పెట్టుకోవాలండి. మంచి మెజర్మెంట్ అయితే ఇది మధ్యస్థంగా ఉండే వాళ్ళకి ఛాతీ 18, 19, 19.5, 20 ఉండే వాళ్ళకి కూడాను ఈ కొలత అనేది సరిగ్గా సరిపోతుందండి. ఇప్పుడు 3 ఇంచెస్ మనము హుక్స్ పట్టి వైపు నుంచి 3 ఇంచెస్ మార్క్ చేసుకొని మనకి మధ్యలో 2 ఇంచెస్ ఉంది కదా, 1 ఇంచ్ ఉంది యాక్చువల్గా, అది మడత పెట్టి ఉంది కాబట్టి 1 ఇంచ్. ఇది మనం మడత పెట్టేటప్పటికి 1 ఇంచే వస్తుంది కాబట్టి 2 ఇంచెస్ మనం పెట్టుకున్నాం. అలాగే పై వైపుకి మనకి ఎంత 2.25 ఇంచులు ఉంది, మనం ఇక్కడ 2.5 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాం. 2.5 ఇంచులు మార్క్ చేయడం వల్ల ఎలాంటి నష్టం కూడా ఉండదండి, చాలా బాగుంటుంది మనకి ఫ్రంట్ వైపుకి. చూసారు కదా, ఇది ఎగ్జాక్ట్గా మనకి షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి మధ్యలో ఉండాలండి ఇది. ఈ సెంటర్ డాట్ అనేది షోల్డర్కి మధ్యలో ఉండదు, అప్పుడే మనకి బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇటువైపుకి మనం ఉక్స్ పట్టి వైపుకి మధ్యలో పెట్టుకున్నాం కదా, ఈ మధ్యలో పెట్టుకున్న దగ్గర మనం ఇక్కడ 2.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నామండి ఇటువైపు డాట్ కోసం అనేసి. ఇది మనకి ఇక్కడ మనం 2.5 ఇంచులే పెట్టుకున్నాం, ఇక్కడ కూడా 2.5 ఇంచులే పెట్టుకుంటున్నాము. అలాగని ఇక్కడ ఎంత పెడితే అంత పెట్టాలని కాదు, 2.5 ఇంచులు అనేది మధ్యస్థంగా ఉండే ఛాతీ వెడల్పు వాళ్ళకి సరిగ్గా సరిపోతుంది అనమాట. అలాగే నేను ఇక్కడ వీడియోలో చూసినట్టయితే కింది వైపుకి గీత పెట్టానండి, పై వైపుకి వెళ్ళకూడదు ఎప్పుడు కూడా, నా ఫోల్డింగ్ అనేది కింది వైపుకి రావాలి. చూసారు కదా. అలాగే ఇది ఛాతీ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అనుకోండి, మనం ఇక్కడ 2 ఇంచులకే మనం ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. అలాగే ఈ పై వైపుకి కూడాను మామూలుగా అయితే మనం ఇక్కడ 1.5 ఇంచులు పెట్టుకుంటున్నాం, కానీ 2 ఇంచులు 2.5 ఇంచులు ఛాతీ ఎక్కువగా ఉండే వాళ్ళకి. అదే ఇది మధ్యస్థంగా ఉన్న బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ 1.5 ఇంచులు పెడుతున్నాను. బట్ ఎక్కువగా ఉండే వాళ్ళకైతే మాత్రం 2 ఇంచులు 2.5 ఇంచులు గ్యాప్ అనేది పెట్టుకోవాలి. ఛాతీ ఎక్కువగా ఉంది తక్కువగా ఉంది అనేది మనం మనుషులు కొల బ్లౌజ్ ఇస్తారు కదా, దాన్ని బట్టి మనం చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఈ జీరో మనకి ఇక్కడ మధ్యలో చూసారా, ఈ రౌండ్ అనేది తక్కువగా వచ్చింది. ఇది మధ్యస్థంగా ఉండే వాళ్ళకి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఎక్కడ కూడా అణిచి పెట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. అదే మనకి ఛాతీ ఎక్కువగా ఉండే వాళ్ళకైతే మనం ఇలా ఇది తగ్గిస్తాం కదా, ఆ మనకి మధ్యలో రౌండ్ అనేది పెరుగుతుంది అనమాట. అలా పెరగడం వల్ల ఛాతీ అనేది లోపల నీట్గా ఉంటుంది. అలాగే ఈ రెండో వైపు కూడా మనము ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం దీన్ని ఇలా నీట్గా ఒకదానిపైన ఒకటి వేసేసి ప్రెస్ చేసేయాలండి. ప్రెస్ చేసిస్తే ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా క్లియర్గా మనకి వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో షేప్ బెల్ట్లు ఇంకా మిగతావి ఏవైతే ఉన్నాయో బ్లౌజ్కి అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ Rama unique fashions ఛానల్ని. Bye bye.